గురుగారు, మన ఇంట్లో ఏదైనా శుభకార్యాలు అవి జరిగినప్పుడు ముహూర్తాలు పెట్టించుకుంటుంటారు. ఇప్పుడు పెట్టించుకున్న ముహూర్తానికి ఆ శుభకార్యం జరగకపోతే ఏమైనా జరుగుతుందా గురుగారు?
9:20కి ముహూర్తం అయితే 10:30 11 గంటల వరకు అమ్మాయి మేకప్ సరిపోతుంది. 12ంటికి అబ్బాయి బారాతు నుంచి వస్తాడు మండపానికి. వీళ్ళిద్దరు ఒక చోటకు వచ్చిన తర్వాత వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ ఏమైనా వదిలిపెడతారా? వాళ్ళ ఫోటో సెక్షన్ వాళ్ళది. 12:30కి పీటల మీదకి వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత జరిగేటువంటి తంతు నేను చెప్తాను, నేను కూడా ఒక పురోహితుని కాబట్టి చెప్తాను. ఆ చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళు ఉంటారు, అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఉంటారు. పంతులు పంతులు జల్దీ జల్దీ జల్దీ, ఏం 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 లేట్ చేస్తున్నావు, జల్దీ జల్దీ. అరే నువ్వు వచ్చిందే తద్దినం పెట్టే టైంకి, పిండాలు పెట్టే టైంకి వచ్చావు పెళ్లి పీటల మీదకి. పెళ్లి చేసుకోవడానికి హడావిడి లేదు వీడికి. ఇది కాగానే అవతల ఒక తెర కడతారు పెళ్లి మండపంలో, వెనక ఒకవైపు తెర కట్టేస్తారు, దాని వైపు ఇంత ఇంత పొడవులు బాటిల్స్ ఉంటాయి, ఇంకో పక్కనేమో చికెన్లు మటన్లు ఇవన్నీ వండి పెట్టేసి ఉంటారు. వాటికి వచ్చిన హడావిడి ఇది. ఇది తొందరగా అయిపోవాలి, అర్ధ గంటలో అయిపోవాలి. మొత్తం హడావిడి మొత్తం పెళ్లి గురించే, కానీ పెళ్ళి మాత్రం సరిగ్గా జరగకూడదు, ముహూర్తానికి జరగవు. అలాంటి టైంలో మీరు పెళ్ళిళ్ళు చేసుకొని కలిసి ఉండటం లేదు, మా అబ్బాయి మా కోడలు కలిసి ఉండటం లేదు, నా కూతురు నా అల్లుడు సరిగా ఉండలేదు, పిల్లలు పుట్టడం లేదు, పిల్లలు పుట్టినా కూడా ఆరోగ్యవంతంగా ఉండలేదు, సరిగా వీళ్ళిద్దరు మాట్లాడుకోవటం లేదు, ఒకే ఇంట్లో ఉంటున్నారు కానీ ఒకలాగా ఉండటం లేదు, వీళ్ళిద్దరు డివోర్స్ తీసుకుంటున్నారు, ఇంకో పెళ్లి చేసుకుంటున్నారు, మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు, మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటున్నారు.